హాయ్ అండి. మొన్న అయితే ఒక ఆయన క్వశ్చన్ అయితే అడిగారు, అక్కడ Kuwait వాళ్ళ పిల్లల్ని కొడితే ఏం చేస్తారు, చంపేస్తారు అంటారు నిజమా అని అడిగారు. అదైతే ఇంతకుముందు ఏదో చేసేవారేమో కానీ ఇప్పుడైతే చంపడం గట్టా లేదండి. ఒక్కొక్కరు ఉన్నారు, ఎక్కడో ఉంటారు. బాగా పిల్లలు చిత్రహింస పెడితే చంపేస్తారండి. లేదు కొట్టడం గిల్లడం గట్టా చేశారంటే కంపల్సరీ వాళ్ళు కొట్టి పోలీస్ స్టేషన్కి అయితే అప్పచెప్తారు. అంతకుమించి ఇంకా కొట్టినంత మాత్రాన అయితే చంపారు. ఇంకా ఇంకా పిల్లలకి ఏమైనా టార్చర్ పెట్టి ఏమైనా చిత్రహింసలు పెడితే అప్పుడు చంపడానికి కూడా ప్రయత్నిస్తారు. దాని గురించి మంచి వాళ్ళు అయితే టికెట్ తీసి ఇంటికి పంపేస్తారండి. లేదు అంటే పోలీస్ స్టేషన్కి అప్పచెప్తారు కొట్టేసి. పని మనిషిని పిల్లనైతే ఎలా కొట్టిందో అలాగా ఇద్దరు భార్యాభర్తలు కొట్టేసి పోలీస్ స్టేషన్కి అయితే అప్పచెప్పేస్తారు. ఆ పోలీస్ స్టేషన్లో ఆరు నెలలు శిక్ష, ఆరు నెలలు ఉండేలా చేసి తర్వాత ఇంటికి పంపుతారండి. అలాగైతే ఉంటుంది. అంతేగాని డైరెక్ట్గా చంపేయడం అయితే చంపారు, కొట్టినంత మాత్రాన అయితే చంపారు. మామూలుగా పిల్లల్ని బాగా చిత్రహింస పెట్టి చంపాలని ప్రయత్నిస్తే కనుక కంపల్సరీ వాళ్ళు కూడా అలాగే చేస్తారు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే కెమెరా పెట్టుకుంటారు కదండి. కెమెరాలు మీకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఇండియాలో కూడా ప్రతి ఒక్కరు వాడుతున్నారు. ఆ కెమెరాల్లో ఇరవై నాలుగు గంటలు వాళ్ళ పిల్లల్ని అప్పచెప్పి వాళ్ళ స్కూల్కి డ్యూటీలకి వెళ్ళిపోయారంటే ఇరవై నాలుగు గంటల కెమెరాలో చూసుకుంటారండి. అక్కడ డ్యూటీ చేస్తానే ఫోన్ పెట్టుకుని ఉంటారు వీళ్ళు ఆడవాళ్ళు, అందులో చూసుకుంటారు. పిల్లలు ఏ నిమిషం ఎప్పుడు లేస్తున్నారా, ఎప్పుడు ఏం చేస్తున్నారా అన్నీ చూసుకుంటూ ఉంటారు. గిల్లినా గిచ్చినా ఏం చేసినా అందులో కనబడిపోతాయి. దాని గురించి వెంటనే ఇంటికి వచ్చేసి ఏమైనా గిల్లడం గట్ట కొట్టినా చేసినా అలా చేస్తారండి. ఇంటికి పంపించేయడం. మంచి వాళ్ళు అయితే ఇంక టికెట్ తీసి ఇంటికి పంపించేస్తారు, లేదంటే పోలీస్ స్టేషన్కి అప్పచెప్పేస్తారండి. పోలీస్ స్టేషన్కి అప్పచెప్తే ఆరు నెలలు అందులో ఉంచి ఆరు నెలల తర్వాత అయితే ఇంటికి పంపుతారు. కొట్టారంటేనే ఒక దెబ్బ కొట్టితే అలా చేస్తారు. అంతకుమించి ఇంకేమైనా చేస్తే ఇంకేం చేసినా ఇంకా మనకి ఇంకా సరిపోయండి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కొట్టడం మనం సరిపోము. మనం దేనికి వెళ్తున్నామంటే పని గురించి వెళ్తున్నాం, డబ్బుల గురించి. ఆ డబ్బుల గురించి చూసుకోవాలి, పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలండి. దాని గురించి అండి. అదే మొన్న ఒక ఆయన అయితే అడిగారు, దాని గురించి ఆయన గురించి అని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అయినా కొట్టకూడదండి, ఎందుకంటే వాళ్ళు ఎంత ఇసుకిచ్చినా సరే వాళ్ళు ఇసికిస్తారు, చాలా ఇంకా కొట్టేసే అంత కోపం వచ్చేలా చేస్తారు. కానీ అయినా కొట్టకూడదండి, ఎందుకంటే నేను చేశాను పిల్లల దగ్గర. ప్రతి ఒక్కరూ ఇక్కడ Kuwaitలో చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చేస్తారు. ఇక్కడ బయట చేసిన వాళ్ళు అయితే పిల్లలు పిల్లల పనికి వెళ్ళాలి అంటే అయితే ఎవరు వెళ్ళరండి, ఇలాగే భయపడతారు. ఏ దెబ్బ వేసినా సరే ఇంటికైతే వెళ్ళిపోవాలి, పంపించేస్తారని చెప్పి ఏమైనా వద్దేమో అని చెప్పి చాలామంది భయపడతారండి. అసలు పిల్లలు చూసే పనికి అయితే వెళ్ళరు. ఇంటికాడ నుంచి కూడా బేజా తీస్తాం పిల్లలు చూడాలని చెప్పంటే చాలామంది రారండి. దీని గురించే వాళ్ళు చాలా అంటే చాలా మన ఇండియా పిల్లల్లా కాదండి, ఇలా అస్సలు అస్సలు కుదురుండే చిన్న పిల్లల కాడి నుంచి కూడా బాగా గెంతులేయడం, పరిగెట్టడం, ఇంకా అసలు ఆగరండి, చాలా అల్లరి చేస్తారు. దాని గురించి ఇంకా మనకైతే కొట్టేంత కోపం వస్తుంది, కానీ కొట్టకూడదండి. మన పిల్లలు అయితే మనం కొట్టుకుంటాం, కానీ మరి వాళ్ళ పిల్లలు కదా, కొట్టకూడదు. దాని గురించే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. చూసుకోకపోతే ఏ కోపంలో ఏ దెబ్బ వేసినా సరే మళ్ళీ మనకే మనకే దెబ్బ వస్తుంది. దాని గురించి చాలామంది ఉన్నారు బయట చేసుకున్న వాళ్ళు కానీ, ఇంటికాడ నుంచి డైరెక్ట్గా పిల్లలు చూసేవాళ్ళు కానీ చాలామంది బాగా చూసుకుంటారని చిన్నపిల్లల్ని చాలా బాగా వాళ్ళ పిల్లలాగే చూసుకుంటారు. అలాంటి వాళ్ళని ఎంత బాగా చూసుకుంటే వాళ్ళ పిల్లల్ని అంత బాగా వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా పని మనిషిని అంత బాగా చూసుకుంటారండి. ఏమైనా ఇసుక్కున్నా కొట్టినా చేసినా ఎలాగైతే వదిలిపెట్టరు, కంపల్సరీ ఇంటికి పంపించడం లేదంటే పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం చేస్తారు. అంతే అండి. ఇంకా అంతకుమించి అయితే ఇంకా తెలిసిందే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసిందే. ఇండియాలో ఉన్న వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి అయితే ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి.